స్ట్రీట్ వెండర్స్ లోన్లు ఇచ్చినాం. మన విశ్వకర్మ లోన్లకు కూడా పెద్ద ఎత్తున దరఖాస్తులు తీసుకున్నాం. వాళ్ళకు కూడా శాంక్షన్ అయినట్టు ఈ రోజు వాళ్ళకందరికి ప్రొసీడింగ్ కాపీస్ కూడా వచ్చినాయి. వాళ్ళు బ్యాంకుల ద్వారా ఈరోజు లోన్ తీసుకోవడానికి అవకాశం పూర్తిగా లక్ష రూపాయలకి వెళ్ళి మొదలు పెడితే మూడు లక్షల వరకు విశ్వకర్మ కింద లోన్లు ఇప్పిస్తా ఉన్నాం. అది ఇప్పటికి అయిపోయేది కాదు, కంటిన్యూ, అది కంటిన్యూ ప్రాసెస్. ఎల్లప్పుడూ కూడా కంటిన్యూగా ఆ లోన్లు విశ్వకర్మ కింద దర దరఖాస్తు చేసుకునే వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా ఆ లోన్లు అంటే వాళ్ళు దరఖాస్తు చేసుకొని వాళ్ళు కంప్లీట్గా వెరిఫికేషన్ అయి పూర్తయిన వెంబడే బ్యాంక్ నుంచి లోన్ రావడం జరుగుతుంది వాళ్ళకి కూడా తెలియదు. ఇవన్నీ విషయాలు మన కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క పని గురించి తెలపాలి. లబ్ధిదారులు లబ్ధిదారుల యొక్క లిస్టు మనకు అందరికి వచ్చింది, మండలానికి వచ్చిందా సత్యనారాయణ? ప్రతి ఒక్క బూత్కి ఇచ్చేసిన లిస్టు. ఆ బూత్లో లిస్టు తీసుకొని ప్రతి ఇంటికి మీరు వెళ్ళాలి. అమ్మ నీకు గ్యాస్ కనెక్షన్ వచ్చిందా లిస్ట్, దాంట్లో ఎవరెవరికి ఏ లబ్ధి జరిగిందో లిస్టు మీ దగ్గర ఉంటుంది. అది కాకుండా ప్రతి ఇంటికి ఒక్కొక్కరికి ఐదు కిలోల రేషన్ బియ్యం వస్తుంది కదా. ప్రతి ఇంటికి పేదవాళ్లకు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు కిలోల బియ్యము ఒక్కొక్కరికి ఉచితంగా వస్తుంది గత నాలుగు సంవత్సరాల నుంచి. ఆ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఈ మోదీ గారు ఇచ్చిన బియ్యము ఇప్పుడు కాదు, వచ్చే ఐదేళ్లు కూడా మీకు ఫ్రీగా ఇస్తాము అనేటటువంటి కూడా చాలా స్పష్టంగా ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా, ఎందుకంటే దామరగిద్ద లోపలికి రూరల్ ఏరియా, ఇది కొంచెం ఎక్కువ అర్బన్ ఏరియా కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా పెద్ద ఎత్తున బ్యాక్వర్డ్నెస్ ఎక్కువ ఉంది ఇక్కడ. వాళ్ళకు పెద్ద ఎత్తున గ్రామ గ్రామంలో ఉన్నటువంటి మన కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి వీటిపైన అవగాహన కల్పించి వాళ్ళ ఓటు మనం వేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరూ మోదీ గారికి ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు. ఎవరమైనా మనం ఏమంటాం, నేను ఓటు ఓటేయడానికి రెడీగా ఉన్నబ్బా, నన్ను ఎవరు అడగలేదబ్బా, నేను ఓటు వేద్దామనుకుంటే కానీ మమ్మల్ని ఎవరు అడగలేదు వచ్చి అంటారు. అంటారా లేదా? నేను ఓటు వేద్దామనుకునేంటి కానీ ఎవరు అడగకపోయారు వచ్చి. కాబట్టి ప్రతి ఒక్కరిని మనం ఓటు అడగాలి, ప్రతి ఒక్కరిని అడగాలి. అరుణమ్మ అయితే ఇంటింటికి వచ్చి అడగలేదు. ఇప్పుడు మీరే అరుణమ్మ, మీ అక్క నిలబడింది అనుకోవాలి, మీ చెల్లెలు నిలబడింది అనుకోవాలి, మీరే ఒక్కొక్కరు పోయి ప్రతి ఇంటికి పోయి అడగాలి. మన ఆడపిల్ల నిలబడిందమ్మా, మనం గెలిపించుకున్నాలా, రేపు పొద్దున మనం చక్కగా పోయి అడిగి అక్కతో పని చేయించుకుని వచ్చని చెప్పి చెప్పాలి. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ప్రతి ఇంటికి వెళ్ళి నేను కూడా నేను ఇన్ని ఇల్లు నేను తీసుకుంటా, ఇంకో ఈ ఇంటి నుంచి ఇల్లు నువ్వు, ఇట్లా మొత్తం బూత్ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఇన్ని ఇళ్ళని పంచుకునండి. ఇప్పుడు చెప్పింది కదా మన శ్రీనివాస్ గారు అధ్యక్షుడు, పన్నా ప్రముఖ అంటే ఒక పన్నా అంటే ఒక ఓటర్ లిస్ట్లో ఒక పేజ్, ఒక పేజీకు ఒకరు బాధ్యత తీసుకోండి. ఈ ఓట్ అంటే ఒక పేజీ అక్కడికి అరవై ఓట్లు ఉంటాయి. అరవై ఓట్లు తీసుకుంటారా అరవై ఓట్లు తీసుకోండి, లేదు ఎక్కువ మంది ఉన్నామంటే ముప్పై ఓట్లు ఒకరు తీసుకోండి. ముప్పై ముప్పై ఓట్లు తీసుకుని ఆ ముప్పై ఓట్ల బాధ్యత తీసుకొని ఆ ముప్పైకి ముప్పై మీరు వేయించింది అనుకో, ఇక మన మెజారిటీ డెఫినెట్గా తెలంగాణలో హైయెస్ట్ ఉంటుంది.
మనం ఆ పని చేయడమే. మనం ఏమి ఎక్కువ దినా నలభై రోజులు పనిచేయాలి, నలభై రోజులు ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి అనేది కూడా లేదు. రోజు మీరు ఆ ఇంటి దగ్గరికి ఎంతసేపు పడుతుంది చెప్పండి? ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఆ ముప్పై ఓట్లు అరవై ఓట్లు అడగనికే పోనీకి ఎంత టైం పడుతుంది? గంట కంటే ఎక్కువ పడుతుందా? ఒక గంట కంటే ఎక్కువ పడుతుందా? పట్టదు కదా. ఓ గంట టైం ఇవ్వండి రోజు పొద్దున. మీరు ఈ ఎలక్షన్ వరకు ఒక గంట టైం ఇవ్వండి. పోలింగ్ రోజు వారిని అందరినీ తీసుకుపోయి పోలింగ్ బూత్లో ఓటు వేయించే వరకు మీ బాధ్యత తీసుకునండి. వాళ్ళు ఊర్లలో లేని వాళ్ళు బయట ఉంటే కూడా బయట వాళ్ళని పిలిపించుకొని చదువుకోనికే పోయిన పిల్లలు కావచ్చు, లేదా ఉద్యోగ రీత్యా బయట ఉండొచ్చు, లేదా ఏదైనా పని రీత్యా బయట ఉంటుండొచ్చు. వారిని అందరినీ కూడా మనం ఓట్లేనికే ఊరికి పిలిపించుకొని ఓటేసే విధంగా పోలింగ్ పెద్ద ఎత్తున మనం చేసుకుంటేనే మన మెజారిటీ పెరుగుతుంది.
మరి రెడ్ కొడుతున్నట్టు. చాలు, మాది ఎట్లా సాయి కలర్
ఈ ఎన్నికల్లో పోలింగే ముఖ్యం. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత ఓటింగ్ శాతం పెరిగితే మనకంత మెజారిటీ పెరుగుతుంది.
సెట్టా?
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి సహకారం లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇప్పుడు కూడా నరేంద్ర మోదీ గారి సహకారం లేకుండా ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగే అవకాశం లేదు. అప్పటికంటే ఇంకా దుస్థితిలో ఉంది ఈరోజు మన రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి. వీళ్ళు ఆరు గ్యారంటీలు అనేటటువంటి మాట ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి కేసీఆర్ మీద ఉన్నటువంటి కోపంతో ఈ ఆరు గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రేమతో అధికారంలోకి రాలే. వాళ్ళు ప్రజలకు ఏదో సేవ చేసో లేదా పెద్ద ఎత్తున ప్రజల పక్షాన పోరాటాలు చేసో అధికారంలోకి రాలేదు. కేవలం కేసీఆర్ కుటుంబం మీద ఉన్నటువంటి కోపంతోన ఆ ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినటువంటి ఒక హామీతోన కాంగ్రెస్ పార్టీ బొటాబొట్టి సీట్లతోన అధికారంలోకి వచ్చింది. ఈరోజు ఒక్కటైనా అమలైనయా? వాళ్ళు ఇచ్చిన ఒక్క హామీ అన్న మహిళలకు అందరికీ రెండు వేల ఐదు వందలు ప్రతి నెల అన్నారు. వచ్చిందే యా ఊళ్ళనైనా ఒక్క మహిళకు వచ్చిందా? గట్టి చెప్పాలి. రైతు రుణమాఫీ రెండు లక్షలు అయ్యిందా? రైతులకు పదహైదు వేల పదహైదు వేల రైతు బంధు కౌలు రైతులకు ఇస్తానడు, రైతులకు ఇస్తానడు, వచ్చిందా ఎక్కడైనా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తానడు, వచ్చిందా ఏ రైతు కూలీకైనా? ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగికి నాలుగు వేల రూపాయల నెల జీతం ఇస్తాడు, నిరుద్యోగ భృతి ఇస్తాడు, వచ్చిందా ఎక్కడైనా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాడు, అయిందా ఎవరికైనా? రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ ఫ్రీ బిల్లులు వస్తున్నాయి, జీరో బిల్లులు వస్తాయి, వచ్చినాయా ఊర్లో? నేను ఒక బిల్లు అని ఉంటే చూపియండి. ఐదు వందల రూపాయలకే సిలిండర్ అని చెప్తున్నారు, ఏ ఊర్లోనైనా సిలిండర్లు వచ్చినాయా? మరి ఈరోజు ప్రతి మాట అబద్ధం చెప్పి ఇది ఒక ఏం కేసీఆర్ చేస్తుండే డ్రామా, ఇప్పుడు అదే డ్రామా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మొదలుపెట్టి నేర్చుకున్నాడు ఆయన చూసి. మందిని దొరికొచ్చేదేమో, మీటింగ్లు పెట్టేదేమో. ఆ మీటింగ్లల్లా ఒక మనిషి ఏదో జీరో బిల్లు ప్రింట్ తీసిరేమో, ఇగో జీరో బిల్లు రేపటి నుంచి ఇట్లా బిల్లులు ఉంటాయి, రెండు వందల యూనిట్లకు మీకు బిల్లు జీరో బిల్లు వస్తుందని చెప్పి చూపించి ఆ మీటింగ్లో చూపిస్తే అందరూ ఏమనుకుంటారు, మాకు రేపు పొద్దున వస్తుంది, ఇప్పుడు ఆడ వచ్చినట్లు ఉంది, మాకు రేపు పొద్దున వస్తుందని ఆశపడతారు. ఆడ ఇచ్చినట్లు ఉన్నాడు ముఖ్యమంత్రి, రేపు మా కాడికి కూడా వస్తుందని ఆశపడి ఇక ఓట్లేనిక సిద్ధమవుతారు. ఇదే టెక్నిక్ కేసీఆర్ చేసిండు, ఏడ ఏమిచ్చింది లేదు. ఇప్పుడు అదే టెక్నిక్ మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఇక్కడ గ్యాస్ సిలిండర్ ఒకటి చూపించిండు, స్టేజ్ మీద చూపించి ఫ్రీ ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఈ రోజు నుంచి అన్నారు. వచ్చినాయి ఆ ఊర్లో ఐదు వందల రూపాయల సిలిండర్? ఇదే పరిస్థితి ఎక్కడా లేదు, కేవలం ఆ స్టేజ్ మీదనే ఉన్నాయి అంతే. స్టేజ్ మీదనే ఫోటోల కోసమే నడిచింది తప్ప ఎక్కడ ఏమీ లేదు. కాబట్టి దయచేసి మన కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని టచ్ చేయాలమ్మా, నీకు సిలిండర్ వచ్చిందా? ఉజ్వల గ్యాస్ కింద నరేంద్ర మోదీ గారు ఫ్రీ సిలిండర్ ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇచ్చిండు, ఫ్రీ గ్యాస్ కనెక్షన్. వారికి ఈరోజు సబ్సిడీ కింద దాదాపు మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ వస్తుంది ఒక సిలిండర్ మీద. ఇది ఐదు వందలకే సిలిండర్ అంటున్నాడు, దాంట్లో మనదే మూడు వందల యాభై సిలిండర్ సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఉజ్వల గ్యాస్ కనెక్షన్ వాళ్ళకి. అంటే ఈరోజు ఇక్కడ కూడా ఆయన వెయ్యి రూపాయల సిలిండర్ ఐదు వందలకి ఇచ్చినట్టే చేస్తున్నారు. సిలిండరే ముందే ఆ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ వాళ్ళకు సబ్సిడీ ఉంది ఆల్రెడీ. కాబట్టి ఇవన్నీ విషయాలు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మనం తెలియజేయాల్సినటువంటి అవసరం మన కార్యకర్తలది, మన బాధ్యత. రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు సార్లు వాళ్ళ అకౌంట్లో పడుతుంది డైరెక్ట్గా. పడుతుందా లేదా? డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతుందా? ఎవరైనా పోయి అడుగుతున్నామా నరేంద్ర మోదీ గారు ఇంకా రెండు వేలు వేయలేదు మాకని అడుగుతున్నారా ఎవరైనా? డైరెక్ట్గా అకౌంట్లో ఆ డేటు ఆ నెల వచ్చిందంటే డైరెక్ట్గా అకౌంట్లో పడిపోతున్నాయి. ఈడనేమో రైతు బంధు ఏమాయ్, రైతు బంధు ఏమాయ్, ఇంకా రాకపాయ్, రైతు బంధు ఇయ్యలే, ఇప్పటిదాకా ఇలా అధికారంలోకి వచ్చి ఎన్ని నెలలు అయింది? నాలుగు నెలలు అవుతుంది, ఇప్పటిదాకా లేదు. కిసాన్ సమ్మాన్ నిధి కూడా కొంతమందికి తెలియదు, కొన్ని కొన్ని విషయాల్లో మనకు అవగాహన రైతులకు కొంతమంది గ్రామాల్లో తెలియదు. కాబట్టి వాళ్ళు కనుక పోస్ట్ ఆఫీస్లో పోయి చేసుకుంటే కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి. రాలేదు రాలేదు అనుకుంటున్నారు కానీ కొంచెం వాళ్ళకి అవగాహన మన కార్యకర్తలు కలిగించాలి, చెప్పాలా. మొత్తం కంప్లీట్గా పాతవి ఏవైతే ఎన్ని నెలల నుంచి పెండింగ్ ఉన్నాయో అవి కూడా మొత్తం వాళ్ళ అకౌంట్లో పడతాయి. కాబట్టి మన కొంచెం మన కార్యకర్తలే వారికి ఎవరైనా అటువంటి తెలియని వాళ్ళు ఉంటారు గ్రామాల్లో, చదువు రాదు వాళ్ళకి, తెలియదు వాళ్ళకి, ఎవరిని అడగాలి తెలియదు, సపోర్ట్ చేసే సిస్టమ్ ఉండదు. అటువంటి వాళ్ళకు కూడా మన కార్యకర్తలు అవగాహన కలిగించి వారికి అందరికి కూడా ఆ కిసాన్ సంబంధించి వాళ్ళ అకౌంట్ పడేటట్టు కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈకేవైసీ చేయించాలంతే ప్రతి ఒక్క రైతులు చెప్పాలి, గ్రామాల మన కార్యకర్తలు కూడా చెప్పాలి. ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళ అమౌంట్ పెండింగ్ ఉన్న అమౌంట్ మొత్తం కూడా వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది.
ఒకటే చెప్పిండు, ఫస్ట్ మనం పార్ మనము ఈ దేశంలో అధికారంలో ఉన్నాం, మళ్ళీ అధికారంలో ఉన్నానంటే మనం బూత్ స్థాయి నుంచి మనం గెలవాలి. ప్రతి బూత్ మనం గెలిచినప్పుడే మనం అధికారంలో ఉంటాం. అక్కడ ఎక్కడైనా ఒక బూత్ గెలిస్తేనే, ప్రతి బూత్ గెలిస్తేనే అక్కడ ఎమ్మెల్యే అవుతాం, అక్కడ ఎంపీ అవుతాం, ఇక్కడ రాష్ట్రంలో వస్తాం, దేశంలో వస్తాం. మొట్టమొదట ప్రతి కార్యకర్త తన బూతులో మనము గెలవాలనే పట్టుదలతోన పనిచేసినప్పుడే మనము ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటామనేటటువంటి మాట నరేంద్ర మోదీ గారు పదే పదే చెప్పింది. మేము అదే విధంగా బూత్ స్థాయి నుంచి పనిచేసి వచ్చిన కార్యకర్తని నేను నేను బూత్ స్థాయి నుంచి పనిచేసే ఈరోజు ఒక ప్రధానమంత్రిగా ఉన్నా నేను నా బూతులో నా బూతు పటిష్టంగా ఉందా లేదా, బూతులో మెజార్టీ ఏ విధంగా తెచ్చుకోవాలనేటటువంటి విధంగా నేను పని చేస్తా ఉన్నా. మీరు కూడా అదే విధంగా పని చేయాలి. కింది స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు, బూత్ స్థాయి వరకు ఈ యొక్క మాటను మీరు తీసుకెళ్లాలనేటటువంటి మాట నరేంద్ర మోదీ గారు చెప్పింది.